వారి టైంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా పాలకులుగా ఉన్నారు. మరి ఎప్పుడూ ఎవరు ఒకరికొకరికి వార్నింగ్లు ఇచ్చుకోవడాలు, నీ వెనకాల మగ దిక్కులేదు అని ఒక ఆడ మనిషి వార్డులో ఓటు వెరిఫికేషన్కి వెళ్తుంటే మీరు నోటుకు వచ్చినట్లు మాట్లాడినా ఆవిడ పల్లెత్తి మాటలు మాట్లాడలేదు, మాకు కంప్లైంట్ చేసింది. మేము కూడా మిమ్మల్ని ఏం అనలేదు. దయచేసి అటువంటి కార్యక్రమాలు వద్దు. ఎవరు ఎవరు ఈ పేటకు ఏం చేశారని దాని మీద పోటీ పడి మైకులు పట్టుకుని చెప్పుకుందాం. ఎక్కడో కింద డివైడర్ మేమైతే ఆ డివైడర్ మీద అటు ఇటు గోడ కట్టి 4 తట్ల మట్టేసి ఒక 4 మొక్కలేసి బ్యూటిఫికేషన్ ఏమో అభివృద్ధి అంటున్నారు. డెవలప్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఆదిరెడ్డి వీర్రాఘవన్ గారు మేయర్గా ఉన్నప్పుడు ఇక్కడ 14 ట్రాన్స్ఫారం చేయించాం. ఏంటి కోటేశ్వరరావు, ఇక్కడంతా లో వోల్టేజ్ వచ్చేది. ఇవాళ ఫుల్గా కరెంటు ఎప్పుడో 5 ఏళ్ల కిందట అన్ని ఇచ్చాం మేము, 10 ఏళ్ల కిందట. అలాగనే సోలం తల్లి గుడి నిర్మాణం, పునర్నిర్మాణం,
కాదు, అయితే ఒకసారి నెట్ ఆన్ చేయలేదేమో, చేస్తున్నాను.
ఆ నిర్మాణం తర్వాత బయట పందిరి, ఇక్కడ ఒక సమోసా ఖర్చు కూడా మేము పెట్టుకోలేదు. ఇది తెలుగుదేశం పార్టీ సత్తా, ఆదిరెడ్డి నాయకత్వంలో ఉన్న భరోసా. ఇటువంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మాకేం భయం లేదు. మీరు 100 సార్లు మీరు ఈ పేటల్లో తిరిగినా 1, 2, 3, 10 సంఖ్యలో మీ ఓట్లు తప్ప 100 కూడా దాటే విధానం ఉండదని మీకు ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఆదిరెడ్డి వాసు గారిని ఈ కార్యక్రమాల్ని ఇక్కడ ప్రజల్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాక వాటి పర్యటనకి వెళ్దామని డోర్ టు డోర్. బాబు ముందు జనసేన వారు రండి, రెండు కూడా బాబు కొండవారు.
అంతే, జెండా చాలు అంతే. ఇంకో చెట్టు మాట ఇంకో చెట్టు టీడీపీలో ఉన్నారు. సతీష్ అన్నయ్య,
M Jeevan Sagar, M Prashanth, Sekhar, Sai Krishna,
అనిలానా అనిలానా
Sanjay Sai, Bunny, Sai Pandu, Vilas, Ramesh, Raji, Jagan,
పండువా పండువా.
ఆకాష్, మనీష్, విజయ్ కుమార్, మధురపైన భాస్కర్ గారు, ఎడ్ల మల్లికార్జునరావు. అమ్మ కొంచెం బాబు మీరు కొంచెం పక్కన ఆడవాళ్ళు గోల పెడుతున్నారు,
అదిగో లలిత గారు.
వారు వస్తున్నారు. కశ్యప్ మీరు ఎలా వెనక్కి వచ్చండి అమ్మా, కొంచెం అలా వెనక్కి నాగు కొంచెం మీరు వెనకాల మీరు లగండి, వాళ్ళు ఎగుతారు. అయ్యో మొదలైంది, నువ్వు వెనుక అమ్మ కుర్చీలోకి వెళ్ళిపోయినందుకు కొండవాళ్ళు అలా ఉంచండి అమ్మా. ఎడ్ల మల్లికార్జునరావు, అక్కల రాము గారు, అయ్యేసమ్మా. బాబు
గణేష్, ఈ టైప్ కండువాలు ఇంక లేవా? ఏమ్మా?
మళ్ళీ మీరు వెనక్కి వస్తున్నారు, వెనక్కు ఉండండి. మధురపైన సాయిబాబు గారు, బాల గంగాధర్రావు, అక్కల లోవరాజు, గుత్తుల నాని గారు, గండుపోయిన సత్యనారాయణ గారు, ఎడ్ల రమేష్ గారు, ఎడ్ల గణేష్ గారు,
అన్నా ఇటే చెప్పండి మొక్కలు ఫోటో తీసుకో. ఇలా తిరగాలి,
తీస్తాం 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 తిప్పేకన్నా.
ఇటే తిరగండి.
అక్కల పార్థసారథి,
సారథి
ఏట్ల కనకమోహన్,
ఏట్ల కనకమోహన్,
అక్కల పార్థసారథి గారు రండి.
లేరండి బాబు, ఎవరు లేరు.
ఎవరు లేరు. 200 రూపాయలు 150 రూపాయలు
మా అన్న కరెక్ట్గా చెప్పారు.
అన్నా ఎవరు లేరన్నా. చిన్నపిల్లలు కూడా తీసుకొస్తున్నారు అన్నా 200కి.
అది కరెక్ట్. అది
ఇది పార్టీ మీద అభిమానం, జనం మీద అభిమానం తప్ప ఈ డబ్బులకు వచ్చే జనాలు కాదు.
కాదా, పార్టీ మీద అభిమానులు వాళ్ళందరికీ
జరగాలి, జరగాలి.
అవ్వాలండి, వృద్ధి రావాలి, జరగాలి.
అన్న కొద్దిగా అనుకోండి, నేను ఏమనుకోద్దు, కొద్దిగా అనుకోండి. Sir sir thanks thanks thanks.
ఇప్పుడు మన అందరి అభ్యర్థి
అట్లా మామూలుగా ఉండు.
ఈ వార్డు నుంచి అధిక మెజార్టీ ఇస్తారని ఒక నమ్మకంతో నిన్న ఒక 4 రోజులు బట్టి కమ్యూనిటీ మీటింగ్లు అయినాయి. మనకు పెద్దలు అందరూ మాటిచ్చారు. మరి.
తమ్ముడు నువ్వు కూడా కొంచెం వెనక్కి వచ్చి, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మీరు
నగర అధ్యక్షులు
మీ వెనకాల ఎవరు లేరురా.
తెలుగుదేశం పార్టీ
గోడ ఎక్కండి మీరు, వెళ్ళి సాయి గోడ మీద కూర్చో.
రెడ్డి మనేశ్వరరావు గారికి, జనసేన నగర ఇన్ఛార్జ్ అయిన అనుశ్రీ సత్యనారాయణ గారికి,
మనోడు కొంచెం ఎలా వెనక్కి రమ్మా.
బీజేపీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క తనయులు దగ్గుబాటి హితేష్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, విచ్చేసిన తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులకు, మరి ఈ రోజున జనసేన పార్టీ యొక్క విధానాలు ఆలోచనల్ని గౌరవించి పార్టీలోకి చేరిన యువత అందరికీ స్వాగతం, సుస్వాగతం. 30వ వార్డు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. అలాంటి ఒక కంచుకోటలో ఈ రోజున జనసేన తెలుగుదేశం పార్టీతో పాటు బీజేపీ కలయిక అన్నది నాకు తెలిసి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు, రాకూడదు కూడా. ఇందాకే మా అధ్యక్షులు వారు చెప్తా ఉన్నారు, కార్యక్రమం పెట్టుకుంటే బతిమాలుకుంటున్నారు, వేడుకుంటా ఉన్నారు, లేకపోతే ఆర్థిక ప్రలోభాలు పెడతా ఉన్నారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎందుకు మోయాలి? దేనికోసం మోయాలి? మీకు 8 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినందుకు మోయాలా? చెత్త పన్ను వేసినందుకు మోయాలా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా? గ్యాస్ ధరలు పెంచినందుకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయాలా? నిత్యావసర ధరలు పెంచినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయాలా? ఇంటి పన్ను పెంచినందుక లేకపోతే నీటి పన్ను పెంచినందుక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయవలసింది? దేనికోసం? మనకి సంక్షేమం పేరుతో రూపాయి ఇచ్చి 100 రూపాయలు మీ దగ్గర నుంచి వసూలు చేసి అదే మరలా మీకు ఖర్చు పెడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర.
ఉంది కాబట్టి నీకు చీరలు ఇస్తా ఉన్నారు. మరలా మీ దగ్గరికి వచ్చి చీరలు ఇచ్చారా అని అడుగుతా ఉన్నారు. ఆ చీరలు ఉతికితే తెలుస్తుంది ఆ చీరల యొక్క నిజస్వరూపం. ఉతికేరా? ఎవరు ఇంకా ఉతకలా. ఉతికితే దాని నిజస్వరూపం తెలుస్తుంది. సరే, అది పక్కన పెడితే ఈ మధ్యన ఇంటింటికి వచ్చి నీకు పట్టాలు వచ్చినాయా అని అడుగుతా ఉన్నారు. అవన్నీ కూడా దొంగ పట్టాలు. దాని మీద ఒక ముద్ర లేదు. ఉన్నారు బ్యాంకు వాళ్ళు ఇవ్వకపోతే ఇల్లు జప్తు చేస్తానంటా ఉన్నారు.
ప్రజానీకానికి, ఓటర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
రేపు ఇలాంటి సమస్యలు చాలా వస్తాయి.
ఈ వార్డులో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు సంబంధించి మొత్తం మీటింగ్ చాలా ఘనంగా జరుగుతుంది.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విజ్ఞప్తితో ఆలోచించండి. దొంగ హామీలు కానీ, దొంగ ఇళ్ల పట్టాలు కానీ, దొంగ చీరలు కానీ, ఇలాంటి ఏ ప్రలోభాలు కూడా తలొగ్గకుండా మీ భవిష్యత్.
దీనికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.